పారిస్ కమ్యూన్ నాటికి టెలివిజన్ లేదు. కానీ దర్శకుడు ఆ రోజుల్లో టీవీ ఉన్నట్టు ఊహాత్మక వ్యూహాత్మక దృశ్యాన్ని చొప్పించి కథను ముందుకు సాగించాడు. వెర్సైల్స్ ప్రభువుల పక్షాన ఉన్న వెర్సైల్స్ టీవీ అధికారిక కథనాలను చెబుతుంటే కమ్యూనార్డ్లు అసలైన వార్తల్ని ప్రజలకు అందించడానికి కమ్యూన్ టీవీని పెట్టుకున్నట్టు చూపించాడు దర్శకుడు. ఈ ఎత్తుగడ ద్వారా ఎక్కడికక్కడ మీడియా రాజకీయాలను ఎండగొట్టే వీలు దొరికింది దర్శకుడికి. కమ్యూన్ టీవీకి చెందిన ఇద్దరు విలేకరులు ఈ కథకు సూత్రధారులుగా వ్యవహరిస్తారు. పారిస్ కమ్యూన్ చరిత్రనే కాకుండా ఈ ఘట్టంతో సంబంధం ఉన్న చిన్న చిన్న ప్రజా సమూహాల నేపథ్యాలను పరిచయం చేస్తుంది ఈ సినిమా. కమ్యూన్ తన కొద్ది రోజుల పాలనలోనే రాజ్యం నుండి మతాన్ని వేరు చేయడము, మత బోధనను నిషేధించడము, బేకరీలలో నైట్ డ్యూటీని నిషేధించడము, అద్దె బకాయిలు తొలగించడము, తాకట్టు పెట్టుకున్న వస్తువుల్ని విడిపించడము, స్త్రీల కోసం వృత్తి విద్యను ప్రవేశపెట్టడము, అవివాహిత మహిళల కోసం పెన్షన్లు ప్రకటించి వ్యభిచారాన్ని ఆపే ప్రయత్నం చేయడము, వివిధ రకాల ఉద్యోగుల జీతాల్లో వ్యత్యాసాలను తగ్గించడము, నిరపరాధ ఖైదీలను జైళ్ల నుంచి విడుదల చేయడము, మూసి ఉన్న ఫ్యాక్టరీలకు కార్మికులనే యజమానులు చేయడము వంటి ఎన్నో విప్లవాత్మక చర్యల గురించి చర్చిస్తుంది ఈ సినిమా.